మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనం ఉన్నాం యాక్ట్రెస్ జ్ఞానేశ్వరి గారితోని. సూపర్ ఉన్నారు మీరైతే.
అందగత్తె ఎవ్వరంటే వయ్యారి పిల్ల, నీ ఒక్క పేరే కనబడ్డదే గూగుల్లా.
సాఫ్ట్వేర్ అవ్వాల్సిన వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీకి ఎందుకు వచ్చేసారు? మీరు తీసిన ప్రాజెక్ట్స్లలో బెస్ట్ గా నచ్చిన సీన్ ఏంటి?
నా బెస్ట్ నచ్చిన సీన్,
మీరు చేసిన ట్రావెల్లో బెస్ట్ మూమెంట్ ఏంటి మ్యామ్?
నా బెస్ట్ మూమెంట్ నేను ఒక రోజు రేలే బీచ్ లో కూర్చున్నా నైట్.
మీ ఇన్స్టా ఫాలో అయ్యేటోళ్ళకి ఎలా ఉన్నా ఎంటర్టైన్మెంట్ చేస్తారు మీ పిక్స్ తోని. దాకా లొకేషన్స్ కి ట్రావెల్ అవుతారు, ఎలోన్ గా ట్రావెల్ అవుతారు కదా, అండ్ సమ్ ప్లేసెస్ లో స్ట్రక్ అయిపోయారా?
తెలియక యా ఒక రోజు.
మీ లైఫ్ లో పెయిన్ అంటే ఏంటారు?
నా దృష్టిలో పెయిన్ కి అర్థం ఏంటంటే
లైఫ్ లో బెస్ట్ మూమెంట్ ఏంటి?
చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి, చూస్ చేసుకుంటున్నా.
అవునా? రెండు మూడు చెప్పేసేయండి, చాలా ఉంటాయి. రీసెంట్ గా చూసిన మూవీ ఏంటి?
యానిమల్.
నచ్చిన సీన్ ఏమైనా ఉందా మ్యామ్?
I like.
Friendship మీద ఒపీనియన్ ఏంటి?
కొడతారేమో నేను ఏం చెప్పినా నా ఫ్రెండ్స్ అందరూ.
సింగిల్ లైఫే బెస్ట్ అంటారా, లవ్ లైఫ్ బెస్ట్ అంటారా?
నన్ను చూసిన వాళ్ళందరూ
మీ ట్రావెల్లో ఆ డే జరగపోయి ఉంటే బాగుండు అని ఫీల్ అయినది ఏదైనా ఉందా?
ఎందుకు ఇలా అయ్యింది, నాకే ఎందుకు అయిందని నేను కూడా ఏడ్చాను.
మీ డేర్నెస్ నేను విన్నాను, ఏంటంటే ప్లెడ్జ్ రాకపోయినా నిలబడి ప్లెడ్జ్ చెప్పడానికి.
Yeah
Hello everyone, welcome to Manam T V. మనం ఉన్నాం యాక్ట్రెస్ జ్ఞానేశ్వరి గారితోని. సో నమస్తే మ్యామ్.
హలో, హాయ్, నమస్తే.
సూపర్ ఉన్నారు మీరైతే.
Thank you so much.
And ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. With month of Madhu, Dhootha and మాయలో రాబోతుంది. So back to back films, I'm super happy.
Okay, మీరు సాఫ్ట్వేర్ అవ్వాల్సిన వాళ్ళు ఆ ఫిలిం ఇండస్ట్రీకి ఎందుకు వచ్చేసారు?
సో నేను సాఫ్ట్వేర్ అవ్వ అది అవ్వడమే అదొక వింత అనమాట. Because నేను ఎప్పుడు ఎంబీఏ చేసి ఐఎమ్స్ లోకి వెళ్ళి ఆంటర్ప్రీనర్ అవుదాం అనుకున్నా.
ఓకే,
ఆ రోజు సాఫ్ట్వేర్ ఆ ఫ్యూ మంత్స్ కూడా it's sudden decision, everything is sudden decision.
అక్కడ ఫస్ట్ అది అనుకున్న తర్వాత సడన్ గా ఒక రోజు అనిపించింది మనం యాక్టర్ అవ్వాలి అని.
మ్యామ్, ఇప్పుడు ప్రెసెంట్ మీరు తీసిన ప్రాజెక్ట్స్లలో మీకు బెస్ట్ గా నచ్చిన సీన్ ఏంటి?
నా బెస్ట్ నచ్చిన సీన్, నాకు అన్ని ప్రాజెక్ట్స్ చాలా క్లోజ్, బట్ నార్మల్ గా యాజ్ అ పర్సనాలిటీ ఒక సీన్ అంటే మంత్ ఆఫ్ మధులో ఆ, అమ్మాయి వాసుకి క్యారెక్టర్ తను తన పెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటది ఆ, నవీన్ చంద్రకి వాళ్ళ హస్బెండ్ చనిపోయాక ఆ పెయిన్ తను ఎలా ఫేస్ చేస్తుంది, that is my favourite scene.
Okay.
ఒక ఒక చనిపోయిన మనిషి గురించి చెప్పడం, అది మనం ప్రేమిస్తున్న మనిషి గురించి చెప్పడం చాలా పెయిన్ఫుల్ థింగ్ కదా.
అవును.
సో యా
మ్యామ్, మీ లుకింగ్ మొత్తం ఆ, అంటే అవుట్ ఆఫ్ లాగా ఉంటారు, కానీ తెలుగు అమ్మాయి అని ఎవరు నమ్మరు.
యా అవును.
కానీ మీరు మాత్రం తెలుగు అమ్మాయి, వైజాగ్ అమ్మాయి.
ఎస్.
ఓకే, మీకు ఇప్పటిదాకా టూరిజం చాలా చేశారు. మీ ఇన్స్టా ప్రొఫైల్ చూస్తే చాలా ఉంటాయి అసలు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కంటిన్యూగా, అంటే మీ ఫాలోవర్స్ కి సినిమా అది అనేది ఒక ఎత్తు అయితే, మీ ఇన్స్టా ఫాలో అయ్యేటోళ్ళకి ఎలా ఉన్నా ఎంటర్టైన్మెంట్ చేస్తారు మీ పిక్స్ తోని.
యా
అండ్ కింద కొటేషన్స్ కానీ అవన్నీ చాలా బాగుంటాయి. మీరు చేసిన ట్రావెల్ లో బెస్ట్ మూమెంట్ ఏంటి మ్యామ్?
నా బెస్ట్ మూమెంట్, నేను ఒక రోజు రేలే బీచ్ లో కూర్చున్నా నైట్, నాకు స్కై అంతా ఏం కనిపించట్లేదు, it's just dark and stars అంతే. I lost it. It is an amazing experience అండి, it's it's amazing experience. అది రేలే బీచ్ కాకుండా రీసెంట్ ఎక్స్పీరియన్స్ ధర్మశాలలో ధర్మశాలలో had a surreal experience where ఒక సైడ్ మూన్ ఉంది, స్టార్స్ ఉన్నాయి, సన్ సన్ రైజ్ అవుతుంది. So these kind of things, nature నన్ను కొంచెం slow down. As a personality I'm a very very hyper personality, అది కనిపించదు, but nature calms me down.
Okay, మీరు ఇంత ట్రావెల్ చేస్తారు కాబట్టి ట్రావెల్ చేయాలంటే మెయిన్ థింగ్ పాస్పోర్ట్ ఉండాలి.
అవును.
అలా మిస్ అయ్యి?
యా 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 వియత్నాం వెళ్ళినప్పుడు నా పాస్పోర్ట్ మిస్ అయింది. నేను సోలో ట్రావెల్ చేస్తాను కాబట్టి ఆ రోజు it was a one full day of struggle, but ఇంకొకటి అప్లై చేసుకునేది అలాంటి అవసరం లేకుండా thankfully thankfully I just got by end of the day I I got my passport.
Okay.
నేను ఎవరికైనా ఏమైనా చెప్పాలంటే పాస్పోర్ట్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. <laughs> ఏం పోయినా పర్లేదు, డబ్బులు ఎవరైనా ఇస్తారు, కానీ పాస్పోర్ట్ పోతే మళ్ళీ రాదు.
ఓకే మ్యామ్, మీరు ఇప్పటిదాకా లొకేషన్స్ కి ట్రావెల్ అవుతారు, ఎలోన్ గా ట్రావెల్ అవుతారు కదా, అండ్ సమ్ ప్లేసెస్ లో స్ట్రక్ అయిపోయారా, అంటే తెలియక గానీ?
తెలియక యా. ఒక రోజు చియాంగ్ డౌన్ ఒక ప్లేస్ వెళ్ళినప్పుడు ఫైవ్ ఓ క్లాక్ కి అక్కడ చేరుకున్నా. ఫైవ్ తర్వాత అక్కడ ఇంకెవరు తిరగరంట. అంటే అది చిన్న విలేజ్, అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు. ఒక ఆటోస్ లాంటివి, టుక్ టుక్ అంటారు అక్కడ, అవేం లేవు. అప్పుడు ఒక వెజిటేబుల్స్ అమ్ముకునే వాళ్ళు, లాంగ్వేజ్ అర్థమైపోయినా వాళ్ళకి నా బాధ అర్థమైంది. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, నేను నా రిసార్ట్కి వెళ్ళాలంటే నాకు దగ్గర ఏం వెహికల్ లేదు. సో వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్- ఎక్కించుకునే ఒక బండిలా ఉంటది, పక్కన ఆ కూరగాయలు పెట్టుకునేదంతా. అందులో నన్ను ఎక్కించుకొని they drop me. So there times I get we get stuck.
ఇంకా మ్యామ్, మీరు డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తారు కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం చాలా అవుతుంటది.
అవును.
అంటే ఇప్పుడు లైక్ వాళ్ళకి లాంగ్వేజ్ తెలియకపోయినా కానీ ప్రాబ్లం తెలుసుకొని రావు.
ఇంగ్లీష్ మోస్ట్ కంట్రీస్ లో ఇంగ్లీష్ నడిచిపోతుంది. బట్ మన కొన్ని ఏషియన్ కంట్రీస్ లో ఇంగ్లీష్ is like అంత ప్రామినెంట్ లాంగ్వేజ్ ఇంకా కాదు కాబట్టి ఇబ్బంది. బట్ వాళ్ళందరూ వాళ్ళు సింపుల్, వాళ్ళ దగ్గర ఒకటే ఆన్సర్, ఎస్ నో అంతే. So easy to travel.
Okay, me inspiration?
ఎవరు నా ఇన్స్పిరేషన్? I think నేనే నా inspiration.
In industry. In industry.
Oh, <laughs> in industry I like everyone's journey అండి. అందరి అందరి జర్నీలో ఒక పెయిన్ ఉంటుంది, ఒక సక్సెస్ ఉంటుంది, ఒక స్టోరీ ఉంటుంది. So I like everyone's story. ఎవరైతే మ- ఎన్నిసార్లు పడుతున్నా మళ్ళీ పరిగెట్టి లేస్తారు కదా, నాకు అలాంటి వాళ్ళంటే చాలా ఇష్టం.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.